బీఆర్ నాయుడు ఆయన భుజకీర్తులైనటువంటి ఓ ముగ్గురు నలుగురు పాలక మండలి సభ్యుల యొక్క ఒత్తిడి మేరకు ఆ ఫిర్యాదు పోలీసు వాళ్ళు ఆ సంబంధిత ఇంజనీర్తో చేయించినట్టుగా అర్థమవుతుంది. ఈరోజు పోలీసు అధికారులు నన్ను పిలిచి దాదాపు ఒక ముప్పై ఒక్క ప్రశ్నలు వేయటం జరిగింది. కానీ ఈ సందర్భంగా నేను పోలీసు అధికారులు నా పట్ల చాలా గౌరవంతో వ్యవహరించడమే కాకుండా ఏమాత్రము కూడా అనుచితంగా వాళ్ళు వ్యవహరించకుండా చాలా హుందాగా మా మధ్యన ఆ ప్రశ్న సమాధానాల కార్యక్రమం సాగింది. ఈ ఇంజనీరే నేరుగా పోయి వీళ్ళ బలవంతం మీద, చైర్మన్ బీఆర్ నాయుడు గారి బలవంతం మీద కంప్లైంట్ ఇచ్చినారు. మొదటి తప్పు అది. అక్కడ ఆ ఫిర్యాదులో అది శనీశ్వర విగ్రహం అని చెప్పటం ఆయన చేసినటువంటి రెండో తప్పు. మూడవ తప్పు, అది ఇరవై సంవత్సరాలుగా ఆ విగ్రహం, శనీశ్వర విగ్రహం అలా ఉంది అని చెప్పటం మరింత తప్పు. ధార్మిక సంస్థ అయినటువంటి టీటీడీలో TTD ఆస్తిగా ఉన్నటువంటి స్థలంలో దాదాపు తొమ్మిది అడుగుల మేర ఉన్నటువంటి శంకు చక్రాలు ధరించిన విష్ణుమూర్తి విగ్రహము మలమూత్రాల మధ్యన పడి ఉంటే ఒక కొద్దిమంది యాత్రికులు ఎవరో నా దగ్గరికి వచ్చి ఆ రోజు ఉదయం ఇలా ఇంత దారుణం ఏంటండి అని వాళ్ళు చెబితే ఎక్కడా అని నేను అడిగి హడావుడిగా అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళుతున్నప్పుడు ఆ అలిపిరి కార్నర్ దగ్గర ఇద్దరు పాత్రికేయ మిత్రులు కూడా నాకు తటస్థించినారు. వాళ్ళు సహజంగా నేను పాత్రికేయులు కనపడితే నేను నిలిచి మాట్లాడడం అలవాటు, కానీ ఆ సంఘటన యొక్క తీవ్రత నేపథ్యంలో వాళ్లను నేను పట్టించుకోకుండా నేరుగా ఆ సంఘటన స్థలానికి రావటంతో నన్ను గమనించినటువంటి ఆ పాత్రికేయ మిత్రులు కూడా వెనకాల వచ్చినారు. అక్కడ ఉన్నటువంటి ఆ భగవత్ స్వరూప విగ్రహాన్ని చూసి నేను ఆందోళనతో, ఆవేదనతో చలించిపోవటం జరిగింది. ఇది చాలా ఘోరమైనటువంటి అపచారంగా నేను భావించటం జరిగింది. ఆ పక్కనే టాయిలెట్ ఉన్నది, భగవంతుని విగ్రహం పక్కనే బీరు బాటిళ్ళు, బ్రాంది బాటిళ్ళు ఉన్నాయి. నేను పత్రికా సమావేశం ఏర్పాటు చేయాల, అది ముందస్తు పత్రికా సమావేశం కాదు. నన్ను చూసి ఇద్దరు పాత్రికేయ మిత్రులు వచ్చి వాళ్ళు అడిగితే నేను ఆ బాధను చెప్పటం జరిగింది. అది ఎలా హైందవ ద్రోహమో బీఆర్ నాయుడుకు ఒక్కడికే తెలుస్తుంది, ఇంకెవరికి కూడా తెలియదు. మరి శనీశ్వరుడు దేవుడు కాదా?
పాలక మండలి పెద్దల దృష్టిలో శనీశ్వరుడు ఏమైనా భూతమా దెయ్యమా? శనిదేవత కూడా మన భగవంతుడు. శనిదేవతకు శంకు చక్రాలు అలా తొడగరు. ఈ విషయాన్నే నేను ప్రస్తావించటం జరిగింది. ఇది ఏ రకంగా మత కల్లోలాలను తెచ్చేటువంటి అంశమో బిఆర్ నాయుడికి తెలియాల. బిఆర్ నాయుడు, మళ్ళీ చెప్తున్నా నేను నీకు, నేను ఏకవచన సంబోధన కూడా ఎప్పుడు చేయను. అంటే మిమ్మల్ని చూసిన తర్వాత చేయాలా అని అనిపించేంత దారుణంగా ఉంది పరిస్థితి నాయుడు గారు. సారీ, మీలాంటి వాళ్లను చూసి భయపడే రకం కాదు కరుణాకర్ రెడ్డి. మీరు నా దృష్టిలో ఈ ప్రపంచంలోని అజ్ఞానుల కంటే అజ్ఞానులల్లో అధిక సంపన్నులు అన్నది నా అభిప్రాయం. మనుషులల్లో భక్తులల్లో ఒక్కనిగా నా విద్యుక్త ధర్మాన్ని మీరు ధర్మానికి అన్యాయం చేస్తూ ఉంటే మీ నిర్బంధాలకు మీ బెదిరింపులకు భయపడి ఆగిపోయే ప్రసక్తి లేనే లేదు.